పేరు పారిజాతం.
ఏం జరిగిందమ్మా ఈరోజు?
ఇది డోర్ కొట్టిరు, కిరాయి కాని వచ్చిర్రు. కిరాయి కాని వచ్చి డోర్ కొట్టిరు. డోర్ కొట్టి ఇది కిరాయి పక్కన ఉందని నేను చెప్పిన. చెప్తే ఈ ఇల్లే చూస్తాము, ఈ ఇల్లే చూస్తామని నన్ను గుంజుకపోయి బెడ్రూమ్లో కూర్చోబెట్టిర్రు. పెట్టి కుర్చీ కట్టేసిర్రు నన్ను. మూతికి టేపేసిర్రు, చేతులకు టేపేసిర్రు, కాళ్ళకు, ఈ కుర్చీకి నన్ను చుట్టూ టేప్ చుట్టేసిర్రు నాకు. చుట్టేసి ఇక అది ఏమేమి సొమ్ములు ఉన్నాయి, ఏమేమి సొమ్ములు ఉన్నాయి, పైసలు ఎన్ని ఉన్నాయి అని అడిగారు నన్ను. అడిగితే సొమ్ములు లేవు, పైసలు లేవు అని చెప్పిన. చెప్తే ఇది నా పుస్తల తాడు పెడితే ఈమనంటే ఇచ్చేసిన నేను. లేకపోతే మెడ మీద కత్తి పెట్టారు నాకు. మళ్ళీ ఇక అల్మార్ అంతా జగబెట్టుకొని తీసేసుకున్నారు.
ఏమేమి తీసుకుపోయారు?
3 జతల కమ్మలు, ముత్యాల గొలుసు, 2 ఉంగరాలు,
మెడల
మెడల పుస్తల తాడు.
పూసల తాడు. నువ్వు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావురా?
2 ఏళ్ళ నుంచి ఉంటున్నా.
ఆహా.
2 సంవత్సరాల నుంచి ఉంటున్నా.
మీ సొంత ఇల్లేనమ్మా?
కాదు, కిరాయి.
అవునా, కిరాయిలా?
కిరాయి.
ఎన్ని ఏళ్ళకి జరిగిందమ్మా ఈరోజు?
1:45 నుంచి 2 దాకా.
ఎంత ఏజ్ ఉంటుందమ్మా పిల్లల వాళ్ళకు?
వాళ్ళక 30 ఏళ్ళు ఉంటుండొచ్చు.
అవునా?
ఒక పోరడేమో ఉంటుండొచ్చు, 20 ఏళ్ళు ఉంటుండొచ్చు.
ఆహా. 20 ఏళ్ళు ఉంటున్నాయి. ఫస్ట్ ఏమన్నా వచ్చి అడిగిండ్రు?
ఇల్లు కిరాయి అని అడిగారు.
నువ్వు కిరాయికి ఉంటావు కదా మరి.
అంటే కిరాయికుంటే నేను కరెక్టే, వాళ్ళు ఇల్లు చూస్తామని అట్లా ఐడియాతో వచ్చారు అట్లా.
ఆహా. వచ్చి వచ్చి
అడిగారు, డోర్ కొట్టిర్రు. డోర్ కొట్టి నన్ను నూకపోయి బెడ్రూమ్లో కూర్చోబెట్టి ఇట్లా మూతికి టేప్ వేసిర్రు, చేతులు కట్టేసిర్రు.
చేతులకు ఏమైనా చెప్పి ఇవేనా అవి వాతలు?
ఇవన్నీ ఇవన్నీ.
ఆహా. ఓకే.
టేప్ వేసిర్రు. తర్వాత గొంతు మీద కత్తి పెట్టిర్రు నాకు. చంపేస్తామని.
ఏమేమి?
మళ్ళీ ఎవరికి చెప్పొద్దంట, కంప్లైంట్ ఇవ్వద్దంట. మళ్ళీ రేపు ఈయన వచ్చి నువ్వు చెప్తివా, కంప్లైంట్ ఇస్తివా, నిన్ను రేపు వచ్చి మళ్ళీ నిన్ను చంపేస్తామని అన్నాడు.
అని చెప్పినా?
బెదిరించుకుంటా పోయింది.
మళ్ళీ నీవేం చెప్పినావు వాళ్ళకు?
నేను ఏమనలే, నాకు అది టేపే ఉండే నా మూతికి, నేనేం చెప్తా?
ఆహా.
ఇక లాస్ట్కు డోరు, రెండు డోర్లు దగ్గర వేసుకుంటా పోయిర్రు ఇక.
మరి ఎట్లా వచ్చినా నువ్వు టేప్ ఎట్లా తీసిండ్రు నీకు?
నేను ఇట్లా నోరుతో ఇట్లా కొరుక్కున్నా అంతా.
టేప్ ఉన్నా కూడా?
తీసేసిన నేను నోరుతోటి ఇట్లా తీసేసిన. వాళ్ళు కట్టేసిపోయారు కదా, నోరుతోటి అంతా ఇప్పుకున్నా నేను అంతా.
మెల్లగా టేప్ ఎట్లా తీసుకున్నావమ్మా?
కొరికినా ఇదంతా మెల్ల ఇట్లా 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 అని కొరికేసిన అంతా.
ఆహా, మెల్లగా కొరికినావు. ఆహా.
మధ్యాహ్నం 2 ఓ క్లాక్ అట్లా ఆమె సడన్గా మా ఇంటికి వచ్చేసింది. వచ్చి నేను పడుకున్నా, డోర్ కొట్టింది. డోర్ కొట్టి ఏమైంది అక్క, ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమైంది అక్క అంటే, ఇట్లా నన్ను అన్ని సొమ్ములు తీసుకుపోయారంటే ఆమె కూర్చోబెట్టి కొంచెం వాటర్ ఇచ్చి కూర్చోబెట్టి ఏమైంది అక్క అంటే, సరే వెళ్దాం పా ఇంటి సైడ్ అనేసరికి ఇంటికి వెళ్ళాం. ఇంటికి వెళ్ళేసరికి అంత చిందరవందర ఉన్నది. అంత చిందరవందర ఉంది, అన్ని పడిపోయినాయి. ఆమె మెడలో ఉన్న తాడు, గొలుసు, చైన్లు అన్ని పట్టుకొని పోయింది ఆమె. ఎవరికైనా చెప్తే చంపేస్తాం అన్నారంట. ఆమె దగ్గర ఎందుకు వచ్చింది, టూలెట్ బోర్డు ఉందని కారణం చేసి వచ్చింది, లేకపోతే ఆమె దగ్గరికి ఏం రాకపోయేది.
ఎవరి మీద అనుమానం ఉందా?
పక్కన టూలెట్ బోర్డులు ఉన్నాయి, పక్కన పోర్షన్ కాలు ఉన్నాయి, కాలు ఉన్నట్లే మీ దగ్గరకు వచ్చేసారు, లేకపోతే అసలు రాకపోతుండే ఆమె విషయం దగ్గరికి.
అంటే ఎవరైనా అనుమానం ఉందా?
ఎవరి మీద లేదు సార్. ఎవరి మీద లేదు. ఎవరు ఉన్నారు అంత ఎవరు నేను అనుకుంటున్నా చాలా రోజులు రెంట్ కాలు ఉంది కదా, దానివల్ల డోర్లు రోజు కొడుతుంట ఆమెకు. డోర్లు రోజు కొట్టి రోజు ఐదారు మంది వచ్చి టూలెట్ బోర్డు ఉంది కదా, రోజు వచ్చి అడుగుతారంట. ఆమె అట్లనే అనుకుని ఆమె తీసింది డోర్, ఆమె తప్పేముంది అట్లా తీసి ఇట్లా అయింది.
ఆహా.
ఇక అన్ని తీసుకొని పోయి కంప్లైంట్ ఇచ్చిన.
కంప్లైంట్ ఇచ్చినా?